అందరికీ నమస్తే. మనం నిన్న నుంచి చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో ఎవరైతే శేర్లింగంపల్లి mla arekapudi gandhi, అలాగే హుజురాబాద్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యే padi koushik redy, ఈ ఇద్దరి మధ్య సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, ఆ తర్వాత ఇంటి వారికి వెళ్ళి దాడులు, ప్రెస్ మీట్లు, ఆ తర్వాత ఒక విధంగా చెప్పాలంటే మాత్రం ఈ రెండు రోజుల నుంచి సోషల్ మీడియాని షేక్ చేస్తున్నటువంటి వార్త ఇది ఇదే అన్నట్టు. ఏదైతే ఒక ఈ యొక్క ప్రస్తుతం ఈ యొక్క ఏదైతే జరుగుతున్నటువంటి సంఘటనకు ఎవరు బాధ్యులు, అసలు ఎక్కడ స్టార్ట్ అయింది ఈ గొడవ, ఈ వా వాదాలు లేకపోతే ప్రతివాదాలు లేకపోతే ప్రతి సవాళ్లకు ఈ కారణభూతం ఎవరైంది అనే దాని మీద మనం ఒకసారి కూలంకషంగా చర్చించుకుంటే దీనికి అసలు ఆజ్యం పోసిందే శేర్లింగంపల్లి mla arekapudi gandhi అని చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే గతంలో ఆయన brs party బీఫామ్ నుంచి గెలిపించి గెలిచిన తర్వాత ఈ మధ్యలోనే అఫీషియల్గా congress పార్టీలో జాయిన్ అయినని చెప్పేసి అన్ని పేపర్లలో చూసినాం మనం, అన్ని యూట్యూబ్ ఛానల్లో చూసినాం, సోషల్ మీడియాలో కూడా చూసినాం. కానీ ఆయనకు చిన్న లాజిక్ ఒకటి ఎత్తుకుంటే ఏమని చెప్తున్నా, నాకు నేను congress హయాంలో ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండర్లో నేను కప్పుకుంది కేవలం కా జాతీయ జెండానే మాత్రమే, అది congress జెండా కాదని చెప్పేసి ఆయన ఒక వితండవాదానికి తెరలేపిన మాట వాస్తవం. ఆ తర్వాత వితండవాదంతో పాటుగా పుండు మీద కారం జల్లినట్టుగా ఇదే అరికెపూడి గాంధీకి పిఎస్సి చైర్మన్గా అవకాశం ఇస్తూ congress పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం లేకపోతే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మాత్రం ఒక్కసారిగా యావత్ ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఒకసారి ప్రజానికం అంతా కూడా కొంచెం అవాక్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలకు ఇచ్చే ఇదొక ఏదైతే పిఎస్సి చైర్మన్ పదవిని ఈరోజు అధికారంలో ఉండి అదే congress పార్టీలోనే జాయిన్ అయిన వ్యక్తికి ఎట్లా ఇస్తారని చెప్పేసి ఇటు brs నేతలు కూడా క్వశ్చన్ చేశారు. ఈ క్వశ్చన్ చేసిన నేపథ్యంలో ఒకసారి ఇది కాస్త ఏమైంది, చినికి చినికి వానగా తయారైంది. ఆ వాన తయారైన నేపథ్యంలోనే ఈరోజు ఈరోజు padi koushik redy ఇంటికి మీద దాడి కోసం దాకొచ్చింది. అయితే దీనికి సంబంధించిన దాంట్లో మనం ఒకసారి కూలంకషంగా చర్చిస్తే నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత padi koushik redy మాట్లాడిన విధానానికి సంబంధించి కూడా ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అందరిపై అనర్హత వేటేయాలని చెప్పేసి కూడా ఒకవైపు వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో కూడా హైకోర్టు కూడా కొంతమంది ఎమ్మెల్యేలకు సంబంధించిన ఏదైతే స్పీకర్కు నాలుగు వారాల గడువు కూడా ఇచ్చింది. ఈ గడువు ఇచ్చిన నేపథ్యంలోనే అరికెపూడి గాంధీకి పిఎస్సి చైర్మన్ ఎలా ఇస్తారు, నామినేషన్ దగ్గర దగ్గర ముగ్గురు నామినేషన్లు వేసారు, పద్నాలుగు మంది ఈ యొక్క పదవి కోసం నామినేషన్లు వేస్తే ఏకగ్రీవంగా అసలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అరికెపూడి గాంధీ కన్నా దాని మీద క్వశ్చన్ చేసిన నేపథ్యంలో కూడా దానికి వెంటనే స్పందించినటువంటి అరికెపూడి గాంధీ అసలు నేను పార్టీయే మారలేదు, నేను ప్రస్తుతం బీజే ఏదైతే brs పార్టీలో కొనసాగుతున్నానని చెప్పేసి ఒక్కసారిగా అందరినీ కూడా అవాక్కయ్యేలా చేసినమాట మాత్రం వాస్తవం. ఈ నేపథ్యంలోనే అసలు ఎందుకు ఈరోజు ఇంత రచ్చ అంటే ఈయన ఏమంటే ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత padi koushik redy నిజంగానే brs పార్టీలోనే ఉంటే వాళ్ళ ఇంటి మీదకి మేమే కార్యకర్తల మంద వెళ్ళి ఆ ఇంటి దగ్గర మీ దగ్గర brs party జెండా ఎగరేస్తాం, ఆయనని మెడలో brs కండా కప్పుకొని నేరుగా తెలంగాణ భవన్ తీసుకొని వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టిస్తాం అని చెప్పేసి కూడా సవాల్ విషయం. ఈ విషయం నేపథ్యంలో ఈరోజు ఉదయం నుంచి కూడా అంటే ఒక అసభ్య పదజాలానికి లేకపోతే ఒక ప్రజాప్రతినిధి తన సాటి ఎమ్మెల్యే అని కూడా మర్చిపోయినటువంటి అరికెపూడి గాంధీ లకారాలు లేకపోతే రకరకాలైనటువంటి మాటలు అవన్నీ మాట్లాడిన నేపథ్యంలో కూడా కొంచెం ఏమంటారు కొంచెం అశాంతికి గురైనటువంటి సందర్భం వచ్చింది. శాంతి భద్రతలకు కూడా విఘాతం కలిగించేంత పరిస్థితి దాకా అది అది కాస్త వెళ్ళింది. ఈ నేపథ్యంలో ఎవరైతే ఈరోజు పన్ పన్నెండు గంటలకు ఆయన నేరుగానే అరికెపూడి గాంధీ పోతా అంటున్న నేపథ్యంలో కూడా ఇక్కడ పోలీస్ యంత్రాంగం కొంత కొంచెం అత్యుత్సాహం చూపించిందని చెప్పుకోవచ్చు. ఏదైతే అక్కడ padi koushik redy ఇంటి దగ్గర కూడా పోలీసు యంత్రాంగం అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేయడంతో ఆయన అక్కడే ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన మీద మాట్లాడిన దాని మీద వివరణ కూడా ఇచ్చిండు. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా వదిలిపెట్టేది లేదు, ఇవాళ కాకపోతే రేపైనా కూడా నేను అరికెపూడి గాంధీకి పో ఇంటికి పోతా అని స్పష్టం చేసిన నేపథ్యంలోనే ఇక్కడ నుంచి ఎదురు ఎవరైతే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టేటువంటి arekapudi gandhi పాడి కౌశిక్ రెడ్డిని ఇష్టానుసారంగా తిట్టిండు. ఆ తర్వాత విపరీతమైనటువంటి మాటలు మాట్లాడిండు. నేరుగా తన అనుచరులతో తీసుకొని ఈరోజు padi koushik redy ఇంటికి వెళ్ళిండు. అక్కడే అసలు కథ స్టార్ట్ అయిందనమాట. ఎవరైతే padi koushik redy వెళ్తూ మాట్లాడింది మనం కూడా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అది ఒకసారి గుజ్జుబుక్సాకరమైన వ్యాఖ్యలు కూడా చేసిరు ఆయన. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అనుచరులు నేరుగా ఎవరైతే padi koushik redy ఇంటికి సంబంధించినటువంటి గేటు దునకడం, అక్కడ ఉన్నటువంటి అద్దాలను కానీ లేకపోతే పూల కుండీలను కానీ కారు అద్దాలను కానీ పూర్తి స్థాయిలో ధ్వంసం చేయడం మనం చూసాం. టమాటాలు, కోడిగుడ్లతో పాటు వాళ్ళు అక్కడ ఏదైతే padi koushik redy ఇంటి మీద దాడి చేసిన మాట వాస్తవం. ఆ దాడిలో నేరుగా ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే arekapudi gandhi ప్రత్యక్షంగా పాల్గొనకుండా కూడా అక్కడ దగ్గరుండి యొక్క దాడిని చేయించారని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో కొన్ని కథనాలు మనకు స్పష్టంగా చేస్తూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే కొంచెం ఈ దాడి సంస్కృతి అనేది స్టార్ట్ కావడం, దానికి పోలీసు యంత్రాంగం కూడా ఆపకపోవడం, అయితే అరికెపూడి గాంధీకి ఇంటికి వెళ్తానికి అని చెప్పేసి సవాలు విసిరినటువంటి padi koushik redy దగ్గర ఇంటి దగ్గర బందోబస్తుని ఏర్పాటు చేయడం, కానీ అరికెపూడి గాంధీని మాత్రం padi koushik redy ఇంటికి రానియకుండా అడ్డుకోవడంలో మాత్రం విఫలం కావడం అనేది ఈరోజు ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రభుత్వం లేకపోతే తెలంగాణ ఆ పోలీస్ యంత్రాంగం కూడా సమాధానం చెప్పి తీరాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈ యొక్క దాడిలో ఎవరు గాయపడకపోయినా ఇటు కార్యకర్తలు కానీ లేకపోతే అక్కడ అక్కడ ఎమ్మెల్యే ఇంటికి padi koushik redy ఇంటికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ లేకపోతే అక్కడ పని మనుషులు ఎవరు కూడా పడకపోయినా కూడా ఒక ప్యానిక్ అయిన వాతావరణం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే brs party నుంచి కూడా harish rao అయితేనేంది, లేకపోతే మాజీ మంత్రులు వేముల ప్రశాంత్ రెడ్డి కూడా ఈరోజు padi koushik redy ఇంటికి వచ్చేసి ఆయన పరామర్శించడం జరిగింది. ఆ తర్వాత ఆయన నేరుగా padi koushik redy కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో ఖచ్చితంగా ఈరోజు arekapudi gandhi చేసినటువంటి ఏదైతే ఆయనకు జరిగిన అవమానం అయితేనేంది, లేకపోతే అరి arekapudi gandhi చేసిన ఓవర్ యాక్షన్ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఏదేమైనా కూడా రేపు రేపటి నుంచి brs పార్టీకి సంబంధించిన ప్రతి కార్యకర్త, కేసీఆర్ మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త, లేకపోతే brs party కార్యకర్తలు ఎవరైనా అందరూ కూడా తల్లిదండ్రులు రేపు ఖచ్చితంగా arekapudi gandhi ఇంటికి వెళ్దాం. వెళ్ళిన తర్వాత ఆయన అసలు ఆయన వైఖరి ఏంది, ఆయన ఏ పార్టీలో ఉన్నాడో ఇలా ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే అని చెప్పేసి కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు ఆ తర్వాత ఆయన పరామర్శించినటువంటి వచ్చినటువంటి వేముల ప్రశాంత్, మాజీ మంత్రులు వేముల ప్రశాంత్ రెడ్డి అయితేనేంది, లేకపోతే harish rao అయితేనేంది, వీళ్ళందరూ కూడా ఇదే సవాళ్ళను కోరుకుంటున్నారు. మొత్తానికి ఒక నీచ సంస్కృతికి ఈరోజు తెలంగాణలో బీజం పడతా ఉంది. ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాల్సినటువంటి పిఎస్సి చైర్మన్ని అలా పార్టీలో అఫీషియల్గా జాయిన్ అయినటువంటి వాళ్ళకి ఇవ్వడం, ఇచ్చిన తర్వాత కూడా దాని మీద కొంచెం ఓవర్ యాక్షన్ చేయడం, ఆ తర్వాత ఇక్కడున్న ఎమ్మెల్యేలకు సంబంధించి అయితే వాళ్లకు కొంచెం ఆక్షేపణీయంగా ఉండడం, ఇవన్నీ చూసుకున్న నేపథ్యంలో మాత్రం ఖచ్చితంగా ఇది ఒక విష సంస్కృతి, రాజకీయంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసే సంస్కృతి అని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే ఒక పిఎస్సి చైర్మన్ పదవి కోసం ఈరోజు arekapudi gandhi గారు ఆడుతున్నటువంటి ఈ డ్రామాలు అంటే ఒక విధంగా జనాలంతా చూసిండ్రు కదా, ఆయన ఖచ్చితంగా congress పార్టీ కండువా కప్పుకున్న వీడియో కావాలంటే నా డబుల్ బాక్స్లో ఇంకో బాక్స్లో కూడా మీకు వేసి చూ చూపించే ప్రయత్నం చేస్తారు. దాంతోపాటు ఆయన నిన్న ఏదైతే మొన్న ఏదైతే పిఎస్సి చైర్మన్కి సంబంధించిన ఎమ్మటే ఒకటి గెజిట్ రాగానే ఆయన పోయి కలిసినటువంటి అందరిని ఎవరెవరిని కలిసిండు, సీఎం సీఎం రేవంత్ రెడ్డిని కలిసిండు, ఆ తర్వాత దుద్దిల్ల శ్రీధర్ బాబుని కలిసిండు, అవి కూడా మీకు నా పక్కన విజువల్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తా. పార్టీ మారి ఏ పార్టీలో ఉన్నారు ఈరోజు శేరిలింగంపల్లి ప్రజలు రేపొద్దున మా ఇదే Mirror TV నుంచి కూడా నేను ఒకసారి అక్కడికి నేనే స్వయంగా నేనే వెళ్ళేసి శేర్లింగంపల్లికి సంబంధించిన ప్రజానీకాన్ని అడుగుతూ ఉంటా, అసలు మీ ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడు అని చెప్పేసి, దానికి అక్కడ వాళ్ళ ఏం సమాధానం చెప్తారో అనే దాని మీద కూడా కొంచెం మనం స్పష్టంగా చూడాల్సిన పరిస్థితి ఉంది. అంటే మొత్తానికి ఇటు congress లో అఫీషియల్గా జాయిన్ అయ్యిండు, brs party B form నుంచి గెలిచిండు, గెలిచిన తర్వాత ఏమంటే ఇప్పుడు congress లో ఇప్పుడు నేను లేను అని చెప్పేసి ప్రతిపక్షానికి ఇచ్చినటువంటి పిఎస్సి చైర్మన్ పదవిని స్వీకరించిండు. ఇవన్నీ చూస్తుంటే ఒక అనిశ్చితకరమైన వాతావరణం, హైదరాబాద్లో ఎప్పుడు లేని శాంతి భద్రత విఘాతం. అంటే ఒక ఎమ్మెల్యేలో ఒక ఎమ్మెల్యేలో ఇంటి మీదనే దాడులు చేసుకోవడాలు, అనుచరులు దాడులు చేసుకోవడాలు, ఆ తర్వాత రేపు పొద్దున ఇరు ఈ పార్టీ నుంచి కూడా అక్కడికి వెళ్ళడాలు, అవన్నీ చూసుకుంటే పోతే మాత్రం కొంచెం శాంతి భద్రతలకైతే విఘాతం కలిగే అవకాశాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒక తెలంగాణ రాజకీయాలకు కానీ లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇట్లాంటి ఈ ఇట్లాంటి పరిణామాలు మాత్రం మంచిగా అని చెప్పేసి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం మనం కూడా. అయితే మొత్తానికి ఏదేమైనా కూడా ఈ ఎపిసోడ్లో arekapudi Gandhi vs Padi Kaushik Reddy ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వ అండదండలు ఇలా అరికెపూడి గాంధీకే ఉన్నాయని చెప్పేసి కూడా ఈ హోల్ పరిణామం మనం ఒకసారి చూసుకుంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు జరిగినటువంటి ఈ యొక్క విషయాన్ని ఒకసారి మనం గమనిస్తే మాత్రం ఖచ్చితంగా అరికెపూడి గాంధీకి సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగం అయితేనేది లేకపోతే ఇక్కడ పోలీస్ యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో సహకరించింది. ఈరోజు ఈ వా ఎక్కడైనా కూడా మామూలుగా రాజకీయ నాయకుల మధ్య ఇద్దరు పోరాటాలు ఏదైనా ప్రెస్ మీట్లు, సవాళ్ళు, ప్రతి సవాళ్ళ మధ్యనే ఉంటుంది. కానీ ఇది నేరుగా భౌతిక దాడుల దాకా వస్తున్న నేపథ్యాన్ని మనం చూస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదో జరుగుతుంది, ఈ ప్రజాస్వామ్యం కూని అవుతుందని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది.